అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీరామనవమి హిందువుల ప్రధాన పండుగ. ఇది ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం 9వ రోజున జరుపుకుంటారు. 2025 ఏప్రిల్ 6న అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి శ్రీరాముడు జన్మించిన మహాపుణ్యదినం. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ రంగు దుస్తులను ప్రతి ఒక్కరూ ధరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు కలిగ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యవంతమైన శ్రీరామనవమి రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే దరిద్ర బాధలు అన్నిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ కథను వినంతమే సర్వపాపాలు పోతాయి. ఆ పవిత్ర కథను తెలుసుకుందాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినం ప్రజలు శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. శ్రీరాముని పట్టాభిషేకానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతుంటాయి. ఆ రోజు అయోధ్య నగరం మహేంద్రని రాజధాని అమరావతిని తలపిస్తూ ఉంది. ఆ సమయంలో ఆ రోజు నారదుడు శ్రీరాముని వద్దకు వచ్చాడు. రామునితో ఇలా అన్నాడు: ఓ రామ, నన్ను బ్రహ్మదేవుడు పంపాడు. నీకు నీ తండ్రి దశరథుడు పట్టాభిషేకం చేయాలని నిశ్చయించాడు. కాని నీ జననము రావణ సంహారం కొరకు జరిగింది కదా. నీవు రాజ్యపాలన చేస్తుంటే రావణ సంహారం మాట ఏమిటి? భూభారం తగ్గించుటకు నీవు రాక్షస సంహారం చేయాలి కదా. రామా, నీవు దేనికొరకు అవతరించావో ఆ విషయం మర్చిపోవద్దు అన్నాడు. దానికి రాముడు ఇలా అన్నాడు: నారద మహర్షి, నాకు తెలియని విషయము ఏమున్నది? నేను ఆడిన మాట తప్పను. రాక్షస సంహారం చేస్తాను. రేపే దండకారణ్య ప్రయాణం చేస్తాము. 4 సంవత్సరములు అరణ్యవాసం వెళ్తాను. సీతాదేవి అపహరణతో రావణుణ్ణి సంహరిస్తాను. ఇది సత్యము అని రాముడు సంతోషించిన నారదుడు అక్కడి నుండి వెళ్లిపోయాడు. అయోధ్యలో ప్రజలందరూ రామ పట్టాభిషేక సందర్భంలో ఉత్సవాలు జరుపుకుంటుంటే దేవలోకంలో దేవతలు విచారంగా ఉన్నారు. వారందరూ సరస్వతీదేవి దగ్గరకు వెళ్లి ఇలా అన్నారు: అమ్మ సరస్వతీదేవి, నీవు ఇప్పుడు వెంటనే భూలోకానికి వెళ్ళాలి. నీవు రాముడికి జరగబోవు పట్టాభిషేకానికి విఘ్నం కలిగించాలి. ఇది బ్రహ్మదేవుడి ఆదేశం. తల్లి, నీవు ముందుగా మందర అనే ఆమెలో ప్రవేశించాలి. తరువాత కైకేయులో ప్రవేశించాలి. శ్రీరాముని పట్టాభిషేక ప్రయత్నం భగ్నమైన తరువాత మరలా తిరిగి రావాలి అనే ప్రార్థించారు. అంతేకాదు, అలా శ్రీరామ పట్టాభిషేకం ఆపి రాముని అరణ్యమునకు పంపాలి. దానివల్ల దేవతల కార్యం సఫలమవుతుంది అని అన్నారు. ఆ మాటలకు సరస్వతీదేవి ఇలా అంటుంది: దేవతలారా, నేను ఎలాంటిపాడు పని చేయాలా అని బాధపడింది. మౌనంగా ఉంది. దానికి దేవతలు ఎలా అన్నారు: తల్లి, తమరు ఈ పని చేసినందువల్ల తమరికి ఏ దోషం అంటదు. ఇది దేవకార్యం. రాముడు సామాన్య మానవుడు కాదు. సుఖము దుఃఖము సామాన్య మానవులకు కాని రాముడికి అంటవు. కాబట్టి తమరు అయోధ్యకు వెళ్ళాలి అనే ప్రార్థించారు. అప్పుడు సరస్వతీదేవి తన మనసులో ఇలా అనుకొంది: ఆహా, ఈ దేవతలు ఎంత అల్పబుద్ధులు. శ్రీరాముని పట్టాభిషేకం కనుల పండుగగా ఉంటే ఆ కార్యాన్ని చెడగొట్టమంటున్నారు. ఇది ఒకందుకు మంచిదే. రాముడు వనవాసానికి వెళితే రాక్షస సంహారం జరుగుతోంది. రామాయణ కథలోకంలో ప్రచారమవుతుంది. ఎంతోమంది కవులు, గాయకులు రామకథను గానం చేస్తారు. నేను ఆ కవులు గాయకుల నాలుక మీద నాట్యం చేస్తుంటాను. దీనివల్ల భూలోకంలో నా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి అని అనుకున్నది సరస్వతీదేవి. ఆ తరువాత శ్రీరామ పట్టాభిషేకం ఆగిపోయి రాముడు సీతా లక్ష్మణుడు వనవాసానికి పోవటం, రావణుడు సీతాదేవిని అపహరించటం, తరువాత రావణ సంహారం జరగటం జరిగింది. ఈ పవిత్ర కథను విన్నంతనే జన్మలో పాపాలు పోయే కోటి జన్మలో పుణ్యం వస్తోంది. శ్రీరామనవమి రోజే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. ఈ చైత్ర శుద్ధ నవమి నాడు భద్రాచలమందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. ఈ శ్రీరామనవమి మహాపుణ్యదినమైతే ఇలాంటి అద్భుతమైన రోజున ఆడవారు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్షు లభిస్తుంది, దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పవిత్రమైన ఎంతో పుణ్యవంతమైన ఈ శ్రీరామనవమి రోజు ఏ రంగు ధరిస్తే అంటే ఏ రంగు దుస్తులు ధరిస్తే సకల దరిద్రబాధలు పోయి శుభాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రామ భక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే ఇంకో పవిత్ర కథను విందాం. త్రేతాయుగంలో రాములవారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. అతను నిరంతరం శ్రీరామనామం జపం చేసేవాడు. ఎక్కడా రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ ఉంటారు కదా. అలా ఒకరోజు హను మా ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ కన్నులతో రామనామ పారావస్యంతో మునిగి తేలుతున్నాడు. అయితే ఆ భక్తునికి కొంత సమయానికి మూత్రవిసర్జన తీర్చుకోవాల్సి వచ్చింది. ఆ భక్తుడు ఆ సమయంలో కూడా రామనామం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపుమీద ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామ అని గట్టిగా అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఎటువంటి వారికోసం హనుమ అక్కడి నుంచి తిరిగి తన రాజప్రసాదానికి చేరుకున్నాడు. హనుమ వచ్చేసరికి రాజప్రసాదంలో ఒక్కటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయారని రాముణ్ణి తన గదిలోకి తీసుకువెళ్లి పడుకోబెట్టారు అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను ఎవరిని లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రువులు మాత్రమే ఉన్నారు. రాములవారు హంసతోలికమీద అంటే కల్పమీద వెలికిల పడుకుని ఉన్నాడు. రాములవారి వీపుమీద ఒక దెబ్బవాత ఉన్నది. సీతమ్మవారు ఆ వాత వల్ల కలిగిన నొప్పి మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చాడు అని తెలియడంతో భరత శత్రుఘ్నులు అలాగే సీతమ్మవారు హనుమను లోపలికి ప్రవేశించమని చెప్పారు. అతను వస్తే ఏదైనా మూలికా ఇచ్చి రాముని నొప్పిని తీరుస్తాడు అని అంటారు. హనుమ రాముడు దగ్గరకు వెళ్లాడు. హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి రాములవారిని చూసిన హనుమాన్ కోపోద్రిక్తుడయ్యాడు. అసలు ఎవరు ఏ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామి అంటూ నరసింహ అవతారం ఎత్తి రుద్రుడై తాండవం చేశాడు. నువ్వే కదా హనుమ ఆ భక్తునితో తోకని ఆ భక్తుని తోకతో కొట్టావు. అప్పుడు ఒకవేళ అతని నొప్పిని నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బతికి బ్రతికేవాడ, నేనే ఇంత బాధపడుతున్నాను అని అన్నాడు.
ఆ మాటలు విన్న హనుమాన్ ఆశ్చర్యానికి లోనై జరిగిన అనర్థాన్ని తెలుసుకుని క్షమించమని రాములవారి పాదాలను ఆశ్రయించాడు. స్వామి, మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరకు వెళ్లాడు. ఆ భక్తునికి జరిగింది పూర్తిగా చెప్పి ఆ భక్తికి మెచ్చి అతనిని తీసుకుని వెంటనే స్వామి వద్దకు వచ్చాడు హనుమ. ఆ తర్వాత అమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధాన్ని అంటే నవనీతని తాను కొద్దిగా తీసుకుని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాములవారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామం గానం చేస్తూ హనుమాన్ మరియు ఆ భక్తుడు ఇద్దరు కూడా కలిసి ఆ వెన్నుపూస పూతపూయగా రాములవారి వీపుమీద వాతలు అన్ని కూడా మాయమైపోయాయి. ఇక హనుమ ఆ భక్తుని ఆనందంతో ఆలింగనం చేసుకుని, చూసావా నాయనా రామనామ మహిమ, రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకుని తానే బాధపడ్డాడు. అటువంటి రాముని బాధను కూడా పోగొట్టి రామభక్తుల నోటి నుండి రామనామమే అని చెప్పి అతని ఆశీర్వదించి పంపాడు. శ్రీరామనవమి రోజు ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంత శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త యొక్క ఆయుష్షు అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. శ్రీరామనవమి రోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్య పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారు అనే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే శ్రీరాములవారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకుని శ్రీరామనవమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరమంతా కూడా మీరు శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు ఉండాలి అని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.